Hi hello welcome to Vidya Muchatlu. ఇదైతే శివరాత్రి వ్లాగ్ అండి. మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని విగ్రహాలు అయితే క్లీన్ చేసేసుకుందామని పెట్టుకున్నాను. నా వాయిస్ అయితే బాగాలేదు, కొంచెం ఇగ్నోర్ చేయండి. మా చిన్నపిల్లలు ఉన్న ఇండ్లల్లో అన్నీ త్వరగా చేసుకోవాలంటే కొంచెం కష్టమే. అందులోనూ నేను ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాను. అన్ని పనులు మెల్లగా నిదానంగా చేసేసుకొని మా పిల్లలు ఇద్దరికి స్నానాలు చేయించి నేను ఫ్రెష్ అయిపోయి వాళ్ళకి టిఫిన్లు భోజనాలు అన్నీ పెట్టేసినాకనే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే కలశం చెంబు అయితే నేను పెట్టుకుంటాను. అదైతే క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసి వాటర్ పోసేసి అయితే పెట్టుకున్నాను. తర్వాత మెల్లగా ఒక్కొక్క విగ్రహం అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి. ఇలాంటి ఫెస్టివల్ మళ్ళీ నేను ఇంత ప్రశాంతంగా చేసుకుంటానో లేదో నాకైతే తెలియదు. శివరాత్రి అని అంటే ఫాస్టింగ్ ఉన్నాను, ఎంత ప్రశాంతంగా ఉన్నానంటే మీరు నమ్ముతారో నమ్మరో ఒక్కసారి కూడా కనీసం తినాలి వాటర్ తాగాలి అని అనిపించలేదు. అంత బాగా జరుపుకున్నాను నేను ఈసారి. కటిక ఉపవాసం అయితే చేయొద్దంటారు చాలామంది, కొందరైతే అలానే చేయాలంటారు. ఎవరికి ఎగ్జాక్ట్గా అయితే తెలియదు, ఎవరేం చెప్తే అది ఫాలో అవ్వడం తప్ప మనం ఏం చేయలేము. నేనైతే ఫాస్టింగ్ అయితే కంప్లీట్ ఉన్నానండి. శివుడికి అభిషేకం చేసుకున్నాను పంచామృతాలతో. అదంతా కూడా ముందు ముందు మీరే చూస్తారండి. ఎంత ప్రశాంతంగా అయిపోయిందంటే ఆ శివయ్య ఆరాధనలోనే నేనైతే లీనమైపోయినాను. మధ్య మధ్యలో మా బుడ్డోళ్ళు అయితే డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు, కానీ ఇంకా తప్పదు కదా, మన పని మనం చేసుకోవాల్సి ఉంటుంది. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ తర్వాతే నేను పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. దాదాపు 2 అవర్స్ పట్టిందండి నాకు పూజ మొత్తం కంప్లీట్ అవ్వడానికి, అభిషేకం అవన్నీ చేసుకోవడానికి. శివునాజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు. ఆయన అనుగ్రహం లేనిది మనం ఏది చేయలేము. నాకైతే ఈసారి ఆయన కంప్లీట్ అనుగ్రహం నా మీద అయితే చూపించాడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి కూడా ఆకలి అవ్వలేదు, కనీసం వాటర్ తాగాలనిపించలేదు. మొత్తం పూర్తిగా శివయ్య మాయలో లీనమైపోయినాను. మినీ భక్తురాల్లాగా తయారైపోయినాను. మా ఫ్యామిలీ అంతా కూడా అన్నారు. అందులోనూ నేను పూజ చేసేసుకొని మళ్ళీ మా ఊరికైతే వెళ్ళిపోవాలండి. ఎందుకంటే మా ఊర్లో అయితే నెక్స్ట్ డే శివరాత్రి జరిగిన నెక్స్ట్ డే శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతుంది. ఆ వీడియో కూడా నేనైతే పెడతాను నెక్స్ట్ పార్ట్లో. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే చేసేసుకొని 3కి ఇంట్లో స్టార్ట్ అవ్వపోవాలనేది నేను పెట్టుకున్న ప్లాను. అది యాక్చువల్గా అయితే నేను ఇంట్లోనే పూజ చేసేసుకొని ఇక్కడే ఉందాం అనుకున్నాను. ఇంకా మా వాళ్ళందరూ ఫోన్ చేసేసి పూజ కంపల్సరీ రావాలనేసరికి కాదని లేకపోయినాను. అలాంటి అదృష్టం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. మన సొంత ఊర్లో మన చేతులతో తాకుతూ శివయ్యను కొలుచుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఇక్కడైతే నేను శివుడికి అభిషేకం చేయడం కోసమని అన్నీ ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఈ ప్రాసెస్ కరెక్టో కాదో అనేది పక్కన పెడితే మనం ఏ భక్తితో చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఊరు వెళ్ళిపోతే నేనైతే మళ్ళీ వెనస్డేనే రావాల్సి వస్తుంది. ఎందుకంటే మంగళవారం అమావాస్య ఉంది కాబట్టి మా ఇంట్లో అయితే పంపరు. ఇక్కడైతే శివయ్య అభిషేకానికి అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. నేనైతే చాలా ప్రశాంతంగా, మా వాళ్ళైతే ఈ టైంలో డిస్టర్బ్ చేయలేదండి, ప్రశాంతంగా శివయ్యను కొలుస్తూ చేసుకుంటానే ఉన్నాను పూజ.
శివయ్యకు అభిషేకం చేయాలంటే ఇలానే చేయాలన్నా, ఈ ప్రాసెస్లోనే చేయాలన్నా అనేది ఏం లేదండి. మనకి ఏమీ లేనప్పుడు చెంబు నీళ్లు పోసేసి శివయ్య నాకు నువ్వే దిక్కు అని అంటే ఆయన కరుణతో చూస్తాడండి. నేనైతే నమ్ముతాను. మనకు తోచింది తోచినట్టు చేసుకోవడమే పద్ధతి అండి. అందుకని నేను అదే చేసుకుంటాను. నేనైతే ఇక్కడ ఫస్ట్ పసుపు కుంకుమతో అభిషేకం అయితే చేసేసుకున్నాను. తర్వాత పంచామృతాలతో కూడా చేసుకున్నాను. ఊరికి వెళ్ళాలన్న హడావిడి ఒకవైపు ఉన్నా కూడా శివయ్యను పూజించేటప్పుడు అవేమీ గుర్తు రాలేదు. ప్రశాంతంగా పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకున్నాను. అన్నీ చక్కగా అయిపోయినాయి. ఎంత ప్రశాంతతనిచ్చిందో ఆ పూజ అయిపోయినాకైతే. చాలా మంచిగా నిదానంగా మా వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయకుండా ప్రశాంతంగా చేసుకున్నానండి. అలాంటి అదృష్టం ఎంతమందికి వస్తుంది. ఇక్కడైతే నా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను మొత్తానికైతే. ఇప్పుడు ఇంకా ఊరికి వెళ్ళడమే బ్యాలెన్స్. ఉపవాసం ఉన్నాను, అందులోనూ వాటర్ కూడా తాగలేదు, బాడీ అయితే డిహైడ్రేటెడ్కి వచ్చేసింది. కానీ వెళ్ళాలి ఊరికి, కళ్యాణం చూడాలి అనే దాంట్లో ప్యాకింగ్ అయితే మన కంప్లీట్ సిద్ధమైపోయిందండి. ఇంకా మిగతా వీడియో అయితే నేను తీయలేదండి. డైరెక్ట్ ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతాం మనము. మా బస్సు అయితే చాలా త్వరగా వచ్చేసిందండి. నేను 9 వరకు ఇంట్లో ఉండిపోయాను. ఎప్పుడైతే 10 అయిపోయేది. ఇక్కడైతే ఈరోజు మా పెద్దనాన్న బర్త్డే అవ్వడంతో శివరాత్రి రోజు ఇంట్లోనే ఎవరు ఎగ్ తినరు కాబట్టి సింపుల్గా అలా మా తమ్ముడు అయితే డెకరేట్ చేసేసి మా పెద్దనాన్నతో కేక్ అయితే కట్ చేయించాడు. మేము ఏమన్నా చిన్నపిల్లలమా కట్ చేయడం ఎందుకు అని మా పెద్దనాన్న అంటూనే ఉన్నాడు. మా వాడు మాత్రం మా పెద్దనాన్న పక్కనే ఉండి ఆయనను కట్ చేస్తూ హ్యాపీ బర్త్డే చెప్తూ హార్ట్ is for you చెప్తూ అలా హ్యాపీగా ఫ్యామిలీ టైం అయితే వచ్చేసిందండి. మేము బర్త్డే సెలబ్రేట్ చేసినప్పుడు అరౌండ్ 11 అయితే అయిపోతుంది. మళ్ళీ గుడికి అయితే వెళ్ళిపోవాలి. శివాలయం మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. అందరం కలిసి వెళ్దామని ప్లాన్ అయితే వేసుకున్నాం. నేను కూడా ఫ్రెష్ అయిపోయినానండి. ఇలా ఫ్యామిలీ టైం కంప్లీట్ చేసుకుని గుడికి వెళ్ళి మళ్ళీ భక్తి పరవశంలో మునిగి తేలినాము. ఆ ఇంట్లో పూజారి అయితే మా పెద్దనాన్ననే అన్నమాట. అన్ని పూజలు చేస్తూ ఉంటాడు, ఆ శివయ్యని కొలుస్తూనే ఉంటాడు. చక్కగా వెళ్ళి భజనలు అయితే చేసేసుకున్నాము. ఆ భజన సౌండ్ పెడితే కాపీరైట్ వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే పెట్టకుండా ఉండలేకపోతున్నాను, వినండి. మా ఇంట్లో అందరికీ భజన పాటలు వచ్చు కాబట్టి హోరా హోరీగా భజన అయితే జరిగిపోయిందండి. ఫస్ట్ మా పెద్దనాన్న పాడాడు, తర్వాత మా నాన్న పాడాడు, తర్వాత నేను పాడిన, మా తమ్ముడు హోరాహోరీగా నువ్వా నేనా అన్నట్టు అయిపోయింది. అక్కడ ఉన్న అక్క వాళ్ళు కూడా అందరూ బాగా పాడి మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. మేము కూడా చేసేసుకున్నాము. అసలు భజన అయితే 12 వరకు కంప్లీట్ చేసుకున్నాం. ఎందుకంటే 12 తర్వాత మళ్ళీ శివయ్యకి అయితే అభిషేకం జరగాలి. అందుకనేసి మేమైతే భజన చాలా హోరాహోరీగా దాదాపు 10-12 పాటల వరకు అయితే పాడుకొని అలా భజన అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ అభిషేకం అయితే స్టార్ట్ అయిపోతుంది. అభిషేకం వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదండి. అభిషేకం తర్వాత మేమైతే అందరం ఇలా ఫొటోస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేసినాం. ఇదైతే మా ఫ్యామిలీ అన్నమాట. మా హస్బెండ్ అయితే రాలేదు, నెక్స్ట్ డే వచ్చారు. అందరు బాగా సపోర్ట్ చేశారు. ఒకరి తర్వాత ఒకరు. మేము వీడియో తీస్తున్నా కూడా హెజిటేట్ అవ్వకుండా నాకైతే చాలా బాగా సపోర్ట్ చేశారు. మా నాన్న అయితే సూపర్ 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 యాక్టివ్ అండి. నేను చెప్పాలనుకో నేను పాట పాడుతున్నాను, మా పెద్దనాన్న వాళ్ళు అయితే భజన చేస్తున్నారు. నా వాయిస్ అయితే ఇప్పుడు నా వాయిస్ ఇలా ఎందుకుందంటే జర్నీ, భజన అన్నీ కలిపేసి నా వాయిస్ అయితే పోయిందండి. ఫుల్ కోల్డ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫైనల్గా 2 వరకు అయితే అభిషేకం అయితే మా పెద్దనాన్న ప్రశాంతంగా చేయించాడండి. మేము కూడా లోపలికి వెళ్ళి చేసుకున్నాము. అభిషేకం వీడియో అయితే తీయలేదండి. ఇలా 2కి అయితే నేను నా ఉపవాసం అయితే వదిలేసాను అన్నట్టు. స్వామి తీర్థం అయితే తీసుకోవాలని ఎక్కడో విన్నాను, అందుకని తీసేసుకున్నాను. ఫైనల్గా 2 వరకు అయితే గుళ్ళో అలా స్పెండ్ చేసేసి ఇంటికైతే వెళ్ళాము. నేను 6 వరకు అయితే జాగరణ చేశాను. Thank you so much. Thank you for watching. Bye.